Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 135 గజాలు ఈస్ట్ ఫేస్. ఇది వచ్చేటప్పటికి మీకు ECIL దగ్గర ఉన్న Kapra దగ్గర ఉన్న ఏరియాలో వస్తుందండి. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంటి పూర్తి వీడియో చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 2740 సైజు ఉన్న ఒక మంచి సైజు ఉన్న ఇల్లు, 135 స్క్వేర్ యార్డ్స్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line. చుట్టుపక్కల ఇల్లులు అమ్మడానికి ఏవి లేవండి. కంప్లీట్ ఆక్యుపెన్సీ, మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది. విత్ వాటర్ లైన్ ఫెసిలిటీస్తో సహా అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఇల్లు. 135 square yards, G+1 east face. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,35,00,000. నేను ఈ డివైస్ తోటి విత్ డైమెన్షన్స్తో సహా మెన్షన్ చేస్తాను. With all dimensions, parking size ఎంత ఉంది, బెడ్రూమ్ సైజెస్ ఎంత ఉన్నాయి, అన్నీ క్లియర్గా వస్తాయి. అన్ని సైజెస్ మెన్షన్ చేస్తాను. కార్ పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది. కారు కన్వీనియంట్గా కార్ ఎక్కేస్తుంది. గ్రానైట్ వచ్చింది, ఈశాన్యమూల బోర్ వచ్చింది. అట్ the same time ఇది చూడండి, ఇక్కడ ఈశాన్యమూల బోర్ది ఇది. అట్ the same time ఇది వాటర్ లైన్ మీటర్ది వస్తుంది ఇక్కడ. అండ్ ఇది వాటర్ సంపు. గేట్ పిల్లర్కి కూడా మీకు టైల్ ఇచ్చారు builder. Moral of the construction వండర్ఫుల్గా వచ్చిందండి. సూపర్గా వచ్చిన ఒక మంచి ఇల్లు. పైకి వెళ్ళాని స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. కింద మొత్తం పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైటే ఇచ్చారు. వండర్ఫుల్గా వచ్చింది. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించేసి మీకు ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు 133 గజాలైనా 150 గజాల లాగా వచ్చింది ఇల్లు. 100% వాస్తు ఉన్న ఇల్లు. 14.360, 12.755. దీంట్లో సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది కాబట్టి కన్వీనియంట్గా. At the same time wash area ఫ్రంట్లో ఈస్ట్ కాబట్టి ఫ్రంట్లో స్టెప్స్ కింద వాష్ ఏరియా వస్తుందండి. ఓకే, అండ్ టైల్స్ చూడండి. సో టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు. ఇది వండర్ఫుల్గా వచ్చాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు చూడండి, చాలా పెద్ద మెయిన్ డోరు, లగ్జరీ హౌసెస్కి వచ్చే మెయిన్ డోర్ వచ్చిందండి. చాలా పెద్దదిగా వచ్చింది మెయిన్ డోరు. లోపల మెయిన్ హాల్ వెట్టిఫైడ్ టైల్స్ వచ్చేసాయి.
డబల్ డోర్ అండి, double door with carving. Main door వచ్చేటప్పటికి డబల్ డోర్ విత్ కార్వింగ్, ఇది సింగిల్ డోర్ కాదు, చాలా పెద్ద డోర్ అండి. లోపల వెటిఫైడ్ టైల్స్ మెయిన్ హాల్లో. సో దీని యొక్క పొడవు వెడల్పు చూద్దాం ఒక్క నిమిషం. మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను. 12.155. At the same time ఇక్కడి నుంచి తీసుకుందాం 10.920. And this is a TV area. సూపర్గా వచ్చింది TV area. TV area 50 inches TV లోపల కంఫర్ట్గా వచ్చింది. లోపల మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో అండి. స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. హాల్లో ఏసీ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ నేను ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. దీంట్లో లైటింగ్స్ అవి పెట్టేశారు. And this is the dining area. So dining area యొక్క లెంత్ చూద్దాం ఒకసారి. 10.915. At the same time 10.300. So wash basin పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time డైనింగ్లో షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. So UPVC window, sliding window వచ్చింది ఇక్కడ చూడండి. ఓపెన్ కిచెన్, చాలా పెద్ద open kitchen. At the same time puja room కూడా వండర్ఫుల్గా వచ్చిందండి puja room. So open kitchen, kitchen యొక్క సైజెస్ చూద్దాం ఒకసారి. 10.905. At the same time 9.030. So చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్ వదిలేశారు. సో వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. పైన గ్రానైట్ స్టోన్, బ్లాక్ స్టోన్ వండర్ఫుల్గా ఉంది. సో ఇక్కడ 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేటట్టుగా పెట్టారు. Steel wash basin. So చూడండి ఇక్కడ టైల్స్ మళ్ళీ సూపర్గా ఉన్నాయి టైల్స్. సో షెల్ఫ్స్ చాలా ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి ఇక్కడ. చూడండి power points. So this is the kitchen area. At the same time common washroom. ఇది western style of washroom అండి, common washroom. And this is the children's bedroom. So children's బెడ్రూమ్లో 6x6 cots వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి మీకు సైజెస్ చూస్తే అర్థమవుతుంది 6x6 cots వస్తాయి రాదు. 10.380, 11.530. So UPVC window, బీరువా స్పేస్, మంచి బీరువా స్పేస్ వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్లో అటక వండర్ఫుల్గా ఉంది అటక.
సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూస్తున్నాను ఇప్పుడు నేను. సారీ, మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ 13.215, 11.470. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 6x6 cots, master బెడ్రూమ్లో కూడా 6x6 cots మీరు వేసేసుకోవచ్చు. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, UPVC window, sliding window, ventilation purpose. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, టబ్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ మీరు టబ్ వేసేసుకోవచ్చు అండి. మాస్టర్ బెడ్రూమ్ అంత పెద్ద పొడవైన వాష్రూమ్ ఇచ్చారు. So this is a ground floor area. So first floor ఏరియాకి తీసుకెళ్తాను మిమ్మల్ని నేను. ఈ చుట్టుపక్కల క్లైమేట్ కూడా వండర్ఫుల్గా ఉందండి అసలు, అది ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేదు. సో స్టెప్స్లో వచ్చి పైకి తీసుకెళ్తున్నాను. స్టెప్స్ మొత్తానికి గ్రానైటే వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ ఫ్రంట్లో. ఇక్కడ కూడా గ్రానైటే వచ్చింది. గ్లాసెస్ ఫిట్ చేస్తారు ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్లో. సో కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే, అంటే రెంటల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, పైన వచ్చేటప్పటికి మనకు ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పైనుంచి వర్షం పడకుండా. మళ్ళీ మంచి డోరు సఫిషియంట్, అంటే ఇది ఓనర్స్ మెయిన్ డోర్ ఇది. సో డబల్ డోర్ ఇది కూడా with carving double door ఇది. సో వండర్ఫుల్గా ఉంది. మెయిన్ హాల్ చాలా పెద్దదిగా వచ్చింది పైన వచ్చేటప్పటికి. సో పార్కింగ్ ఏరియా కూడా పైన వస్తుంది కదా. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. ఈ లైట్స్ బ్లింక్ అవ్వట్లేదండి, కెమెరాలో బ్లింక్ అవుతాయి అంతే. 20.045 అంటే ఎంత పొడవైన హాల్ వచ్చింది చూడండి. 10.240 మంచి పొడవైన hall. So UPVC window, ventilation purpose, and this is the TV area. So మళ్ళీ ఇక్కడ డైనింగ్ ఏరియా చూపిస్తాను. 9.995.
10.495. So ఇక్కడ కావాలని ఈ ఏరియాలో పూజా రూమ్ పెట్టుకోలేదు. ఎందుకు అంటే పూజా రూము ఈ మధ్యకాలంలో వుడ్ వర్క్ తోటి చేయించుకుంటున్నారు చాలామంది. సో ఓనర్స్ వుడ్ వర్క్ గ్లాసెస్ తోటి చేయించుకుంటారు. అందుకని ఇక్కడ పూజా రూమ్ పెట్టలేదు, పూజా రూమ్కి స్పేస్ వదిలేశారు. సో కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం మళ్ళీ ఒకసారి. 11.960, 6.265. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపించాను అనుకుంటున్నాను ఇందాక. ఓకే, సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. So UPVC window, at the same time exhauster point, power points అన్నీ వచ్చేసాయి. ఇందాక డైనింగ్ గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. సో డైనింగ్లో షెల్ఫ్స్ వచ్చేసాయి ఇక్కడ కామన్గా. సో డైనింగ్ నుంచి ఇటు బయటకు వస్తే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి, సఫిషియంట్ వాష్ ఏరియా. సో ఈ వాష్ ఏరియాలో మీకు వాషింగ్ మిషన్ లాంటివి కన్వీనియంట్గా పెట్టేసుకోవచ్చు సపరేట్గా. ఈస్ట్ ఫేస్ కాబట్టి సూపర్గా వచ్చిందండి ఇల్లు, సఫిషియంట్ ఏరియా వచ్చింది. సో మళ్ళీ washroom, common washroom western స్టైలే, 8 ఫీట్ టైల్స్ వేశారు. వాష్రూమ్స్ చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ పెరిగిందండి. కింద చిల్డ్రన్స్ బెడ్రూమ్ కంటే ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ జనరల్గా పెరగదు, కానీ ఇక్కడ పెరిగింది 12.655. సో ఇక్కడ 14.675, చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. సో సైజ్ మంచి సైజ్ వచ్చింది. లోర్ అటక చాలా పెద్దదైన అటక వచ్చింది. At the same time master bedroom కూడా కొంత సైజ్ పెరిగినట్టు అనిపిస్తుంది నాకు. 14.140, 12.370. So 6x6 cots కాదు, 6x9 cot వేసేసుకోవచ్చు దీంట్లో. అంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. UPVC window ventilation purpose and washroom వచ్చేటప్పటికి సూపర్గా వచ్చింది. వాష్రూమ్ కూడా చాలా పెద్దదైన వాష్రూమ్ వచ్చింది. This is the complete house అండి. 1,35,00,000 దీని కాస్ట్. 135 square yards, మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నాయి ఇల్లు. ఓకేనండి, మీరు పూర్తి వీడియో చూశారు కదా. నా పేరు ఫణిశేఖర శర్మ. నా నెంబర్ 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఎవ్రీడే లేటెస్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 1,35,00,000 స్లైట్లీ నెగోషియబుల్ అండి ఈ ఇల్లు. Thank you అండి, thank you very much.